ఇమ్తియాజ్ గారు మాకు కంగ్రాట్స్ ఇన్ అడ్వాన్స్ చెప్పారు, thank you అండి. ఖచ్చితంగా ఎస్, మీరు అన్నట్టు ఈ రాష్ట్రంలో అత్యధికంగా మహిళలు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనారిటీలు, యువత, వీరి విద్యార్థులు అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున మద్దతు తెలియజేశారు ఓట్ల రూపంలో. కారణం ఏ సెగ్మెంట్కి ఆ సెగ్మెంటు మహిళల్ని మహారాణులుగా చేశాం. రాజకీయంగా కానీ ఆర్థికంగా కానీ వారికి చేయూతిస్తూ అన్ని అవకాశాలు కల్పించడం జరిగింది. మహిళలకు ఒక రకంగా సమాజంలో రెట్టింపైనటువంటి గౌరవాన్ని మేము కల్పించడం జరిగింది. అదే చంద్రబాబు నాయుడు గారు అయితే ఆ కోడలు మగబిడ్డను కంటానంటే అత్తొద్దంటదా వద్దంటదా అన్నట్టు మాట్లాడుతూ మహిళా జాతిని కించపరిచినటువంటి చంద్రబాబు నాయుడు ఎక్కడ, మహిళలకి పెద్దపీట వేసి మహిళల్ని మహారాణులుగా చూసినటువంటి ముఖ్యమంత్రి గారు ఎక్కడ? సో జగన్మోహన్ రెడ్డి గారికి ఆయనకు ఉన్నటువంటి తేడా మహిళా జాతికి అర్థమైంది. అదేవిధంగా మైనారిటీలకు సంబంధించి ఖచ్చితంగా ఓ పక్క నరేంద్ర మోడీ గారు నేషనల్ వైడ్ మైనారిటీలకు ఉన్నటువంటి రిజర్వేషన్ తొలగిస్తామని ఆయన చెప్తుంటే అటువంటి నరేంద్ర మోడీతో పొత్తు పెట్టుకున్నటువంటి చంద్రబాబు నాయుడిని చూసినటువంటి మైనారిటీలు చంద్రబాబును అసహించుకుంటున్నారు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మైనారిటీల సంక్షేమానికి కానీ, అభివృద్ధికి కానీ, వక్ఫ్ బోర్డు భూముల్ని పరిరక్షణకు కానీ, లేదా ఇమాములకి ఇస్తున్నటువంటి గౌరవ వేతనాల్లో కానీ ఇవన్నీ కూడా మైనారిటీలకి ఒక రక్షణ వలయంగా ఉండేటువంటి నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు మై జగన్మోహన్ రెడ్డి గారిని మైనారిటీలు అందరూ చూశారు. కాబట్టి మైనారిటీలు అంతా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పెద్ద ఎత్తున మద్దతు తెలియజేశారు. అదేవిధంగా ఎస్సీ ఎస్టీల్లో చూస్తే దళితుల్లో ఎవరైనా పుట్టాలని కోరుకుంటారని అడిగినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు అయితే దళితుల్నే ఈ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి చేసి, దళితుల్నే ఈ రాష్ట్రానికి హోంమంత్రులుగా చేసి, దళితులకి రాజకీయంగా అత్యంత పెద్దపీట వేసి సాక్షాత్తు ఒక మండల చైర్మన్ పదవిలో కూడా దళిత వ్యక్తినే కూర్చోబెట్టగలిగినటువంటి నాయకుడిగా, ఒక నిండు అసెంబ్లీ స్థానానికి అధ్య గౌరవ అధ్యక్ష పదవిలో ఒక బీసీ లాంటి తమ్మినేని సీతారాం గారిని కూర్చొని పెట్టినటువంటి పరిస్థితుల్లో కాబట్టి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరికీ కూడా నామినేట్ వర్కుల్లో కానీ, రాజకీయ పదవుల్లో కానీ, ఇతరితర అవకాశాల్లో కానీ ప్రతి చోట కూడా వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ కల్పిస్తూ, మోరోవర్ ఇప్పటికి దేశంలో కూడా ముప్పై మూడు పర్సెంట్ బిల్లు అమల్లోకి రానప్పటికీ కూడా ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాత్రం మహిళలకు అన్ని రంగాల్లో ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తూ, సో అదేవిధంగా యువతకు జాబులు కానీ, లేదా మారుతున్నటువంటి బడులు కానీ, మారుతున్నటువంటి హాస్పిటల్స్ కానీ, వస్తున్నటువంటి మెడికల్ కాలేజీలు కానీ, నిర్మాణం అవుతున్నటువంటి పోర్ట్లు కానీ, తెస్తున్నటువంటి కంపెనీలు కానీ, గ్రౌండ్ అవుతున్నటువంటి పెట్టుబడులు కానీ, ఇవన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ గమనించారు. కాబట్టే ఉప్పెనలా వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు లాంటి ఒక సంక్షేమ అభివృద్ధి పాలనకు మద్దతు తెలియజేశారు. చంద్రబాబు నాయుడు లాంటి రాక్షస పాలన మళ్ళీ మాకొద్దు అని చెప్పి ప్రజలు తిప్పి పంపించేశారు రాజకీయంగా వాళ్ళందరినీ. జగన్మోహన్ రెడ్డి గారికి రాజకీయంగా పట్టాభిషేకం చేశారు ఓట్ల రూపంలో అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.